హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి నా దేవుని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఈ దీన్న శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమి రోజు పూజ మేము ఎలా చేసుకున్నామో చూపిస్తానండి. ఇలా పూజ మొత్తం చేసుకున్నానండి. శ్రీరామనవమి రోజు వడపప్పు పానకం తయారు చేసాము. కొత్త మామిడికాయ వస్తుంది కదండి, మామిడికాయ కూడా ప్రసాదంగా పెట్టాను. కొబ్బరికాయ కొట్టాము, దీపారాధన అంతా చేసుకున్నానండి. అదే అండి చూపిస్తున్నాను అనమాట. ఉదయాన్నే లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఇక్కడ పూజ చేసుకున్నానండి. ఇంట్లో వడపప్పు పానకం అన్నీ రెడీ చేసి దేవుడికి దీపం పెట్టి హారతి దీప ధూప నైవేద్యాలు అన్నీ సమర్పించానండి. సమర్పించిన తర్వాత ఇక తులసమ్మ దగ్గర కూడా అన్ని దీపధూపం పూజ చేసి చక్కగా తులసమ్మకు కూడా బొట్టు పెట్టి దీపం పెట్టి అలాగే ఒక అగరత్తు పెట్టానండి. అలా అయిపోయాక గుడికి వెళ్ళాలి కదండి. రాముల వారి కళ్యాణం ఉంటుంది కదా, మనకు సంవత్సరానికి ఒక్కసారే కదండి రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం మనం సంవత్సరంలో ఒక్కసారే ఉంటుంది. అందుకే మా పిల్లల్ని తీసుకుని త్వరగా రెడీ అయ్యి వెళ్ళాలని వెళ్తున్నానండి. ఎంత పని చేస్తున్నా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి, తొందరగా అయితే అవదు ఇంట్లో. అలాగే ఎలాగోలా త్వరగా పూర్తి చేసుకుని ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామండి. ఆంజనేయ స్వామి గుడిది దర్శనం చేసుకునే అప్పటికి మేము వెళ్ళేసరికి పన్నెండు అయ్యిందండి, క్లోజ్ అయ్యింది. నెక్స్ట్ పక్కనే ఉంటుంది ఆ శివాలయంలో రాముల వారి కళ్యాణం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాం. అక్కడే అంతా కళ్యాణము, అక్కడే అక్కడే భోజన కార్యక్రమాలు కూడా పెట్టారండి. ఇంకా వచ్చాం కదా అని మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చామని ఆంజనేయ స్వామికి ఒకసారి గంట కొట్టి దండం పెట్టుకొని వెళ్ళామండి. గంట ఎప్పుడు ఒకసారి కొట్టకూడదండి, మూడు సార్లు కొట్టాలి. మూడు సార్లు కొట్టి దేవుడికి దండం పెట్టుకుని, మాలాగా తెలియని వాళ్ళు చాలా మంది వచ్చారు. అందరు కూడా మరలా అక్కడ జరుగుతుందని పక్కనేనండి గుడి, దూరమేం కాదు. అక్కడికి వెళ్ళాము. అక్కడ రాముల వారికి కళ్యాణం చేశారు. చాలా బాగా జరిగిందండి కళ్యాణం. మేమైతే మర్చిపోలేనండి. ప్రతి సంవత్సరం కళ్యాణానికి మాత్రం తప్పనిసరిగా అటెండ్ అవుతానండి. కళ్యాణం పిల్లలకి చూపించాలండి. రాముల వారి కళ్యాణం చూస్తే కూడా చూసినా చాలా మంచిదండి. పిల్లలకి ఎటువంటి దోషాలున్నా అన్నీ పోతాయి అన్నమాట. రాముల వారి కళ్యాణం చూడాలండి, చూస్తే చాలా మంచిదనమాట. అందుకే పిల్లలకి చూపించాలి, మనము చూడాలి. చూస్తే మనకింట్లో శుభకార్యాలు జరుగుతాయి. రాముల వారి కళ్యాణం జరిగిన తర్వాత అక్కడ మనకి అక్షింతలు ఇస్తారు కదండి. ఆ అక్షింతలని మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి అందరికీ వేయాలి. ఆ అక్షింతలు చాలా మహిమ కలవండి. ఈ సంవత్సరం అక్షింతలు పెళ్లి కాని వారి తల మీద వేస్తే పెళ్లిళ్ళు అవుతాయి. ఎవరైనా బాధలు, అప్పులు అలాంటి బాధల్లో ఉన్నారా, అక్షింతలు వేసుకుని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాం అనుకోండి, ఆ బాధలన్నీ తీరిపోతాయండి. అందుకే రాముల వారి కళ్యాణానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అక్షింతలు ఎందుకు ఇస్తారంటే అందుకే ఇస్తారండి. అక్షింతలను మనం తీసుకొని వచ్చి ఇంట్లో ప్రతి ఒక్కరికి వేయాలి. అలాగే మన ఒక్కరమే ఉంచుకోకూడదండి. ఎక్కువ అక్షింతలు వచ్చాయనుకోండి, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి అందరికీ ఇవ్వాలి రాముల వారి అక్షింతలు. అందరికీ ఇచ్చి కొంచెమైనా తల మీద రెండు రెండు అక్షింతలు వేసుకున్నా చాలండి, ఫలితం దక్కుతుందండి. అందరికీ ఇవ్వాలి, మనం ఒక్కరమే కాదు, అందరికీ ఇస్తే కూడా మంచి జరుగుతుంది. ఆ రాముల వారి ఆ ఆశీస్సులు అందరి మీద ఉండాలండి. గుడికి వచ్చాము, చిన్న పాప అండి ఇక్కడ కనిపిస్తుంది, వాళ్ళమ్మ ఫోటో తీస్తుంది అనమాట.
చూశాను. ఇక్కడ కళ్యాణం చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి చూడండి, ఆ జీలకర్ర బెల్లం పెడతారు కదండి, అది అందరి చేత పట్టుకోమంటున్నారు, పట్టుకుంటున్నారు జనం అంతా. అసలు చూడండి ఎంతమంది వచ్చారో. ఎండ అయితే విపరీతంగా కాస్తుందండి, మామూలుగా లేదెండ. చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా ఉంచండి, ఎండకి చాలా కేర్ తీసుకోవాలండి. ఎండలో చాలా బాగా ఎండలు కాస్తున్నాయి. అసలు ఎంత ఎండలు కాస్తున్నాయంటే అంత ఎండగా ఉందన్నమాట. హైదరాబాద్లో ఎప్పుడు ఇంత ఎండ నేను చూడలేదండి. వచ్చి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంత ఎండ ఎప్పుడు చూడలేదు. బాగా ఎండ కాస్తుందండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఉంచండి ఈ ఎండల నుంచి అండి. చాలా చాలా జాగ్రత్తగా ఉంచాలి పిల్లల్ని. అలాగే బయటికి వస్తున్నారంటే క్యాపులు, గొడుగులు ఏవో ఒకటి పెట్టి బయటికి తీసుకురండి అండి పిల్లల్ని. పిల్లలకి అలాగే మనం కోకోనట్ వాటర్ అని, మజ్జిగని ఏవో ఒకటి తాపండి. ఇక్కడ ఉంచారండి వడి బియ్యం పోసుకునే కళ్యాణం అయిపోయింది. కళ్యాణం అయ్యాక అందరూ అక్షింతలు వేయండి అని చెప్పారు. రాముల వారి మీద అక్షింతలు వేయండి అని చెప్పారు. అందరూ వచ్చి ఒక్కొక్కరిగా అక్షింతలు వేసి రాముల వారికి దండం పెట్టుకుని అక్కడ ఉన్న అక్షింతలు తీసుకెళ్తున్నారు. కొంతమంది వడిబియ్యం పోసుకునే వాళ్ళు పోసుకోండి వడిబియ్యం, సాయంకాలం వరకు రాముల వారిని ఇలాగే ఉంచుతాం, ఎవరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వచ్చి వడిబియ్యం పోసుకోండి అన్నారండి. తెలంగాణలోనే ఉంటుందండి ఈ వడిబియ్యం. మాకు ఆంధ్రాలో అయితే వడిబియ్యం ఏమీ పోయారండి. రాముల వారికి మేము అక్షింతలు వేసి పాదాలకు నమస్కరించుకుంటాము. ఆ అక్షింతలు తీసుకొచ్చుకొని ఇంట్లో పిల్లలకి అందరికి వేసుకుంటాం అనమాట. ఇక్కడ మేము కూడా వడిబియ్యం పోసామండి. వాళ్ళంతా వడిబియ్యం పోద్దురు రెండమ్మ అని పిలిచారు మమ్మల్ని కూడా. మేము కూడా వడిబియ్యం పోసాం అమ్మవారికి. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే, చూడ చక్కగా జరిగింది. ఎంత ఎండలో ఎంత మందో వచ్చారు, పేషెన్సీగా కూర్చున్నారు. ఆ రాముల వారి కళ్యాణాన్ని చక్కగా తిలకించారు. ఆ సీతమ్మ తల్లిని, ఆ రాముల వారిని, ఆ లక్ష్మణ స్వామిని చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అనిపిస్తుంది. ఆ విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చూస్తా ఉంటే ఇంకా ఇంకా చూడాలి అనిపించిందండి. నా ఛానల్ని లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలను నేను చెప్తాను. మేము గుడిలో వెళ్ళిన తర్వాత అక్కడ గుడిలో ఫొటోస్ దిగామండి. మా పిల్లలు మేము అంతా భోజన కార్యక్రమం చేసుకుని ఇంటికి బయలుదేరామండి. Thank you. నా